ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల ఇరవై ఆరునే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల ఇరవై ఐదు వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది. అమావాస్య తర్వాత శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భవబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల పన్నెండు రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. పన్నెండు రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మన మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ సుఫలితాలు అందిస్తున్నాయి. నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలు అందిస్తున్నాయి. అనగా యాభై శాతం సుఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు వస్తున్నాయి. అనగా ఈ జూలై మాసంలో కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది. సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూలై నెల పదహారు తర్వాత షష్టమ భావంలో కర్కాటక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను అందుకోగలుగుతారు. తండ్రి నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఆదాయాన్ని పొందగలుగుతారు. నూతన ఉద్యోగాలు కూడా అవకాశం ఉంది. పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా షష్టమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. మీ ఆలోచనలు చాలా వరకు సహకారం అవుతుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటారు. వ్యాపార విషయంలో నూతన అవకాశాలు కానీ నూతన లాభాలు కానీ అందుకుంటారు. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు పంచమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు రాగలుగుతుంది. పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది. విద్యా సంబంధమైన విషయాల్లో సుఫలితాలను అందుకుంటారు. సంతానం విషయంలో కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా చతుర్థ భావంలో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆ రకంగా విందువినోదాల్లో పాల్గొంటారు. ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కుంభరాశి వారికి రవి, బుధుడు, గురువు, శుక్రుడు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో సింహరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ కుంభరాశి వారికి జనసహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జనాలతో కానీ కలహాలు రావడానికి అవకాశం ఉంది. భూవాహన సమస్యలు కూడా ఇబ్బంది పెడతాయి. వ్యయాధిపతిలో వ్యయాధిపతి మరియు జన్మరాశ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయములో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, కొన్ని పనులు వాయిదా పడడం, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. జన్మరాశిలో రాహువు, సప్తమ భావంలో కేతువు, అనగా కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతు. దీన్ని ప్రబల కాల సర్పదోషం అని చెప్పుకోవచ్చు. ఈ రకంగా మీరు ఆశించిన పనులన్నీ కూడా నిరాశను కలిగిస్తాయి, అశాంతిని కలిగించే వాతావరణం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసానికి గాను ఈ కుంభరాశి వారికి జన్మరాశ్యాధిపతి అయినటువంటి ఈ రాహు సంచారం వల్ల, అనగా జన్మరాశిలో సంచరించేటువంటి రాహు వల్ల, అలాగే సప్తమ భావంలో సంచరించే కేతు వల్ల ఈ కాలసర్ప దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కనుక శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంతటి అవకాశం లేని వారు కనకదుర్గాదేవి దర్శనం, గణపతికి నిత్యారాధన చేసుకోవడం వల్ల కూడా కొంతవరకు మీరు మీరు మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఇక ద్వితీయంలో శని దోషం ఉంది. ఏల్నాటి శని ప్రభావం ద్వితీయ భావంలో ఉంది కనుక శనేశ్వర దర్శనం కానీ ఈశ్వరునికి శనివారం రోజు అభిషేకం కానీ నిర్వర్తించండి. సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, అలాగే ఎర్ర కందిపప్పు దానం చేయడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.